మనకు మహాభారతం గురించి తెలియాలంటే మొదటగా శంతను మహారాజు గురించి తెలుసుకోవాలి. శంతనుడు ఈయనే మన మహాభారత కథకి మూలపురుషుడు అన్నట్టు. ఈయన పూర్వజన్మలో మహాభిషేకుడు అనే ఒక మహాభక్తుడు అన్నమాట. మహాభిషేకుడు ఈయన తన మరణం తర్వాత స్వర్గానికి వెళ్తాడు. అక్కడ ఒకసారి ఇంద్రుని ఆధ్వర్యంలో ఒక సభ జరుగుతూ ఉంటుంది. ఆ సభలో గంగాదేవి కూడా పాల్గొంటుంది. అప్పుడు ఆమె పైట చెంగు జారిపోతే అక్కడున్న అందరూ తల వంచుకుంటారు. కానీ ఒక మహాభిషేకుడు మాత్రం మోహితుడై చూస్తూ ఉంటాడు. ఇంద్రుడు కోపోద్రిక్తుడై మహాభిషేకుణ్ణి శపిస్తాడు, నువ్వు మళ్ళీ మానవ జన్మ ఎత్తుగాక అని. అలాగే గంగాదేవి కూడా ఆయన చూపుకు ప్రతికూలంగా స్పందిస్తుంది. అందుకు ఇంద్రుడు ఈమెను కూడా శపిస్తాడు, నువ్వు కూడా ఒక మనిషిగా పుట్టి మనిషి తీర్చుకునే పుణ్య పాప కర్మ లోభ మోహితాలన్నిటికీ నువ్వు కారకురాలుగా ఉండుగాక అని శపిస్తాడు. అప్పుడు ఈ మహాభిషేకుడే తన తర్వాత జన్మలో శంతనుడిగా జన్మిస్తాడనమాట. ఇందులో ఒక ముఖ్య విషయం ఏమంటే, శంతనుడికి తన తర్వాత జన్మ అంటే ఇది శంతనుడు మహాభిషేకుడు అనే భక్తుడి తర్వాత జన్మ కదా, ఆయనకి ఏమీ గుర్తుండదు. కానీ గంగాదేవికి మాత్రం తన పూర్వజన్మ మొత్తం గుర్తుంటుంది. కాబట్టి గంగాదేవి మళ్ళీ స్త్రీగా జన్మించినప్పుడు శంతనుడిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకరోజు శంతనుడు గంగానది తీరంలో స్నానానికి వచ్చినప్పుడు అక్కడ తన దృష్టి మొత్తం అక్కడ వేటాడే జంతువుల మీదే ఉంటుంది. అలా వేటాడి అలసిపోయిన తర్వాత తను బాటులో వారి పరిచారికలు ఎవరు ఉండరు. అప్పుడు గంగాదేవి ఇదే అదునుగా చూసుకొని ఒక స్త్రీ రూపం దాల్చి శంతనునికి దగ్గర అవుతుంది. అప్పుడు శంతనుడు గంగాదేవి అందానికి మోహితుడై తనని వివాహం చేసుకోమని కోరుకుంటాడు. అప్పుడు గంగాదేవి దానికి సమ్మతిస్తూ, కానీ నేను ఏమి చేసినా నువ్వు ఏమి అడగకూడదు, నన్ను ఏది నన్ను ప్రశ్నించకూడదని ఒక మాట తీసుకుంటుంది. అప్పుడు శంతనుడు ఆ మాటకి సరే అని ఒప్పుకొని వారు వివాహం చేసుకుంటారు. వివాహానంతరం గంగాదేవి తన మొదటి పుత్రునికి జన్మనిస్తుంది. కానీ ఆ పుత్రుణ్ణి పుట్టి పుట్టగానే తీసుకొని సముద్రంలో పడవేస్తుంది. కానీ శంతనుడు మాట ఇచ్చిన కారణంగా ఆమెను ఏమి ప్రశ్నించడు. అలాగే ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, 6 మందిని తన చేతులతో స్వహస్తాలతో సముద్రంలో గంగానదిలో పడవేస్తుంది. ఇంతవరకు ఓపిక ఎదుర్చిన శంతనుడు తన ఏడవ కుమారుణ్ణి కూడా అలాగే గంగలో తీసుకొని పడవేస్తుండగా ప్రశ్నిస్తాడు, ఎందుకు ఇలా చేస్తున్నావు దేవి నువ్వు అని. అప్పుడు గంగాదేవి చెప్తుంది, మీరు నన్ను ఏమీ ప్రశ్నించను అన్నారు. వివాహం చేసుకునే ముందు నాకు మాట ఇచ్చారు. కానీ నేను ఆ రోజు చెప్పాను, మీరు నన్ను ఎప్పుడైతే ప్రశ్నిస్తారో అప్పుడు నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పాను. ఇప్పుడు అలాగే చేస్తున్నానని చెప్పి తన ఏడవ కుమారుని తీసుకొని వెళ్ళిపోతుంది. కుమారుడు ఎవరో కాదండి, మన భీష్మ పితామహుడు. ఆయనే దేవవ్రతుడు. ఆయనకు మరొక పేరు దేవవ్రతుడు. భీష్మ పితామహుడే గంగాదేవి శంతనుడి యొక్క ఏడవ సంతానం. తన యుక్త వయసు వచ్చిన తర్వాత గంగాదేవినే తన పుత్రుణ్ణి శంతనుడికి పరిచయం చేస్తుంది. ఇంతవరకు గంగాదేవి శంతనుడి వరకు ఉన్న కథ మనకి ముగిసింది. శంతనుడు గంగాదేవి తన కుమారుని తనకు అప్పగించి అంతర్ధానమైన తర్వాత సత్యవతి అనే మహిళను వివాహం చేసుకుంటాడు. సత్యవతి ఒక మత్స్యకారుడు పెంచుకున్న కుమార్తె. మత్స్యకారుడు వేటకు వెళ్ళినప్పుడు ఒక చేప గర్భం నుంచి పుట్టింది సత్యవతి దేవి. అందుకే ఆమెని మత్స్యగంధి అంటారు. ఆమె శరీరం నుంచి ఎప్పుడూ చేప వాసనే వస్తుంటుంది. అందుకే ఆమెకి మత్స్యగంధి అని మరొక పేరు. సత్యవతి దేవిని ఒకరోజు శంతనుడు, ఈమె పడవ నడుపుతూ ఉంటుంది. శంతనుడు ఒకరోజు ఒక ఒడ్డు నుంచి ఇంకొక ఒడ్డుకు వెళ్ళడానికి ఈమె పడవలో ఎక్కినప్పుడు ఈమెను వివాహం చేసుకోవాలని కోరుకుంటాడు. సత్యవతి దేవికి మత్స్యగంధితో పాటు ఇంకొక పేరు కూడా ఉంది, అది యోజనగంధి. యోజనగంధి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలంటే మనం పరాశర మహర్షి గురించి కూడా తెలుసుకోవాలి. పరాశర మహర్షి వరం వల్లే సత్యవతికి ఒక బాలుడు పుడతాడు. ఆ బాలుడు పుట్టి పుట్టగానే 11 సంవత్సరాల బాలుడుగా ఎదుగుతాడు. ఆ బాలుడు మరి వేరెవరో కాదు, ఈ మహాభారతాన్ని రచించిన వేదవ్యాస మహర్షి. వేదవ్యాసుడే ఈ పరాశర మహర్షి మరియు సత్యవతి యొక్క కుమారుడు. ఈ వేదవ్యాస మహర్షి సత్యవతికి పుట్టి పుట్టగానే 11 సంవత్సరాల బాలుడిగా ఎదిగి అప్పటి నుంచి తల్లిదండ్రులకి దూరంగా ఉండి వేదాలు గ్రంథాలు వీటి పఠనంలోనే తన జీవితం మొత్తం గడిపేస్తాడు.